పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. దివ్య balayesuకు మహత్తర శక్తిగల జపము. ఓ దివ్య balayesuవా, అడుగుడు మీకొసగబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడు మీకు తెరవబడును అని చెప్పిన మీ మాట ప్రకారము మీ పవిత్ర మాత అయిన కన్యమరియమ్మ వేడుదల ద్వారా నా ప్రార్థనను ఆలకించి నేనిప్పుడు తట్టుచు వెదకుచు అడుగుచున్న ఈ వరమును అనుగ్రహించండి. మీ కోరికలను తెలియచేయండి. ఓ దివ్య balayesuవా, మీరు నా పేరట తండ్రిని ఏమి అడిగినను ఆయన దానిని మీకు ప్రసాదించును అని మీరు సెలవిచ్చిన ప్రకారం మీ పవిత్ర మాత అయిన కన్యమరియమ్మ వేడుదల ద్వారా నా మనవిని దయచేయుమని మీ నామమున మీ దివ్య పితను ఆతృతతో వేడుకొనుచున్నాను. ఇక్కడ మన యొక్క కోరికలను ఆ చిన్నారి balayesuకు తెలియజేద్దాం. ఓ దివ్య balayesuవా, భూమి ఆకాశములు గతించిపోవును గాని నా మాటలెన్నడూను గతించిపోవు అని పలికిన మీ మాట ప్రకారము మీ పవిత్ర మాత అయిన కన్యమరియమ్మ వేడుదల ద్వారా నా ప్రార్థన తప్పక ఆలకింపబడునని దృఢ నమ్మకమును కలిగి ఉన్నాను. ఆమేన్.